అన్నం తినేటప్పుడు చెయ్యకూడని తప్పులు. భోజనం చేసేటప్పుడు కొన్ని తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అన్నంను పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాము. అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పది. అలాంటి అన్నాన్ని భుజించేటప్పుడు కొంతమంది తెలిసి తెలియక చాలా తప్పులను చేస్తున్నారు. అలా చేయడం వలన అన్నపూర్ణేశ్వరికి కోపం వచ్చి అరిష్టం వస్తుందని పండితులు చెబుతున్నారు. అన్నం తినేటప్పుడు ఎటువంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భోజనం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు తిరిగి భోజనం చేయకూడదు. తూర్పు లేదా ఉత్తరం వైపు తిరిగి భోజనం చేయడం ఉత్తమం. పడమర వైపు తిరిగి భోజనం చేయడం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. దక్షిణం వైపు తిరిగి భోజనం చేయడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎందుకంటే దక్షిణానికి అధిపతి యముడు. చెప్పులు లేదా షూను ధరించి భోజనం చేయకూడదు. చాలామంది పెళ్ళిళ్లకు, నామకరణానికి ఇలా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు లేదా అన్నదానం పెట్టేటప్పుడు భోజనం చేయడానికి వెళ్ళినా అక్కడ చాలామంది చెప్పులు మరియు షూని వేసుకుని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం చాలా పాపం. అన్నపూర్ణాదేవిని అవమానించినట్టు అవుతుంది. అందరూ కష్టపడేది అన్నం కోసం. అటువంటి అన్నానికి అధిపతి అయిన అన్నపూర్ణాదేవిని అవమానించకూడదు. అలాగే బయట భోజనాలు చేసేటప్పుడు చాలామంది అన్నం ప్లేట్ను పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ మొబైల్స్ మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు. మీరు వెళ్ళిన చోట బఫే సిస్టమ్ పెట్టినప్పుడు ఒక చోట నుంచుని మాత్రమే భోజనం చెయ్యవలెను. అన్నం ప్లేటు ముందు కూర్చున్నప్పుడు ఎప్పుడైనా అన్నపూర్ణాదేవిని అనగా అన్నాన్ని వేచి ఉండేటట్టు చెయ్యకూడదు. ప్లేట్లో భోజనం పెట్టిన వెంటనే భోజనాన్ని తినవలెను. భోజనం చేస్తూ మొబైల్స్ చూడకూడదు. మగవాళ్ళు కాళ్ళ తడి ఆరకముందే భోజనం చేయడం ఎంతో శుభప్రదమని పెద్దలు చెబుతూ ఉంటారు. భోజనం చేసేటప్పుడు తప్పకుండా అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకుని భోజనం చేయవలెను.
భోజనం చేసే ముందు తప్పకుండా కాళ్ళు చేతులు శుభ్రముగా కడుక్కుని భోజనానికి కూర్చోవలెను. భోజనం చేసేటప్పుడు ఎప్పుడూ అన్నం పళ్ళెమును ఒళ్ళో పెట్టుకుని భోజనం చెయ్యకూడదు. ఇతర ఆలోచనలు పెట్టుకున్నా లేదా మొబైల్స్ చూస్తూ తింటున్నప్పుడు మనం తిన్న ఆహారం అనేది మన శరీరానికి పట్టదు. అందువలన భోజనం చేసేటప్పుడు మనశ్శాంతిగా కూర్చుని భోజనం చేయవలెను. భోజనం చేసేటప్పుడు ముందుగా ఒక ముద్దను కలిపి పక్కన పెట్టుకోవలెను. పూర్వకాలంలో మన నాయనమ్మలు లేదా అమ్మమ్మలు భోజనం చేసేటప్పుడు అన్నమును కలిపిన తర్వాత ఒక ముద్దను పక్కకి పెడుతూ ఉండేవారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే మన పితృదేవతలు ఎప్పుడూ మన చుట్టూ తిరుగుతూ ఉంటారని, వారు కాకి రూపంలో మన ఇంటికి వచ్చి మనము పెట్టిన భోజనాన్ని తింటారు అని వారి యొక్క విశ్వాసం. భోజనం చేసిన తర్వాత ఆ ముద్దను తీసుకుని వెళ్ళి కాకులకు లేదా కుక్కలకు పెట్టడం మంచిది. చాలామంది భోజనం చేస్తూ అన్నాన్ని చివర్లో ప్లేట్లో వదిలివేస్తారు. అలా ఎప్పుడూ అన్నాన్ని ప్లేట్లో వదలకూడదు. మీకు కావలసినంత భోజనాన్ని మాత్రమే పెట్టుకుని తినవలెను తప్ప ఎప్పుడూ అన్నాన్ని పారవేయకూడదు. అన్నాన్ని పారవేస్తే అన్నపూర్ణాదేవి ఆగ్రహానికి గురవుతారు. భోజనం చేసిన తర్వాత చెయ్యి కడుక్కున్న తర్వాత చేతిని చాలామంది తుడుచుకోకుండా ఆ చేతి నుండి వచ్చే నీరును ఇంటిలో చిమ్ముతూ ఉంటారు. అలా చిమ్మడం పరమదరిద్రం అని పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా భోజనం చేసిన తర్వాత చెయ్యి కడుక్కున్న తర్వాత తప్పకుండా టవలు లేదా నాప్కిన్ను ఉపయోగించి ఆ చేతిని శుభ్రంగా తుడుచుకోవలెను. భోజనం చేసిన తర్వాత తిన్న అన్నం ప్లేట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి కడగకూడదు. అలా చెయ్యడం వలన ఇంటిలోకి దరిద్రదేవత ప్రవేశిస్తుంది. అలాగే భోజనం చేసిన తర్వాత తిన్న పళ్ళెమును వెంటనే కడగవలెను. అలా కడగకుండా వదిలేస్తే దానిలోకి అనేక రకములైన బ్యాక్టీరియా చేరుతుంది.
అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది. కనుక వీలైనంత వరకు మీ శక్తి కొలది ఎప్పుడైనా అన్నదానం చేయడం ఉత్తమం. లేదా గుడిలో అన్నదానం జరిగేటప్పుడు మీకు తోచిన విరాళం ఇవ్వడం వలన కూడా పుణ్యం దక్కుతుంది. మనం తెలిసి తెలియక చాలా పాపాలు చేస్తూ ఉంటాము. తర్వాత తెలిసి బాధపడతాము. అయితే న్యాయంగా సంపాదించిన మన డబ్బుతో 1000 మందికి అన్నదానం చేయడం వలన పాపాలు తొలగిపోతాయని పురాణాలలో చెప్పబడి ఉంది. అటువంటి గొప్పదైన అన్నాన్ని భుజించేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు. అన్నం తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అని దీవించాలి. ఇలా దీవించడం వలన మనకు బియ్యాన్ని తయారు చేసే రైతుకు ఆ దీవెనలు అందుతాయి. ఒక బియ్యం గింజ తయారు అవ్వాలి అంటే 120 రోజులు సమయం పడుతుంది. అలాంటి అన్నాన్ని మనం ఒక్క క్షణకాలంలో బయటపడేస్తాము. ఈ ప్రపంచంలో చాలామంది అన్నం లేక బాధపడుతున్నారు. కనుక ఎవరూ కూడా అన్నాన్ని బయట పడేయవద్దు. మీకు అన్నం ఉంటే కనుక జంతువులకైనా ఆ అన్నాన్ని పెడితే పుణ్యం వస్తుంది. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.